నువ్వు నేను తీసుకెళ్ళ బయటికి. ఏయ్, నా తలగడ తీయకు మరి రాయ్. ఇగో నువ్వు చీరి చింపేసినా కూడా నేను తీసుకెళ్ళ బయటికి. ఒరేయ్ రాయ్, చూడు అవతలకి ఇసిరేస్తుందమ్మా.
పర్లేదు.
ఏమి ఇప్పుడు ఇది ఉందా? కర్ర ఏదమ్మా? అమ్మో, ఆ తలగడ తీ రాయ్, కొట్టేస్తా నీకు చెప్తున్నా. ఒరేయ్ అమ్మ చూడమ్మ, రెండు తలగడలు తీసుకెళ్ళిపోతున్నాడు.
అది పర్లేదు, ఎక్కడ తెస్తాను?
రాయ్, నువ్వు వస్తావా రావా తీసుకొని?
తలగలు తేలి తెచ్చి.
తలగడలు ఎందుకు తీసుకెళ్తున్నావు నువ్వు? తలగడలు ఎందుకు తీసుకెళ్ళావు నావి? అవతల ఇసిరేస్తే తీసుకెళ్తానా నా బయటికి? ఆ?
తీసుకెళ్ళి మధ్యాహ్నం తీసుకెళ్ళింది కదా, తీసుకెళ్ళి.
తలగాళ్ళు తీసుకొని మర్యాదగా వచ్చావా ఇంట్లోకి వస్తావు.
తెత్త తలకలు తెచ్చి అమ్మా, తప్పు తెచ్చేయాలి.
గొలుసుతో కడతాను రా నీకు రా. మీకు ఈరోజు కట్టేసే ఉంచుతాను ఎప్పని నిన్ను. పోనీవే కదా ఆడుతావని అలా ఊరుకుంటుంటే రెచ్చిపోతాండు. తీసుకురారా తలగడలు, తెస్తావా తేవా? రాయ్, మర్యాదకు తలగాలు తీసుకొని పట్టుకొని వెళ్ళు, తీసుకొని రా, తీసుకురారా. కట్టేస్తున్నాను నీకు. రైట్ రా.
ఇది ఒకటి.
ఏయ్! అమ్మ నువ్వు ఉన్న ఇగో, అరే నువ్వెన్ని తలగాళ్ళు అమ్మ
వెళ్ళి పట్టుకుని వెళ్ళిపో, అక్కడికి వెళ్ళిపో. రాయ్.
అమ్మ నీకు పిచ్చా ఆడికి పిచ్చాడు తలగడలన్నీ చీరేస్తుంటే.
దాకా చింపి పట్టుకుని వెళ్ళిపో, వెళ్ళు. బయట పట్టుకుని వెళ్ళు.
నువ్వెన్ని తలగడలు చీరిసినా నేను తీసుకుని వెళ్ళను బయటికి.
తీసుకెళ్ళిపో రాయ్, తీసుకెళ్ళి బయటికి తీసుకెళ్ళిపో. తలగడ పట్టుకుని వెళ్ళిపోయి వెళ్ళమ్మా, వెళ్ళరా.
అమ్మ నీకు పిచ్చా?
వెళ్ళిపోయమ్మా.
అని తీసుకే ఒరే కొడతాను రాయ్.
రాయ్ తల్లి, వెళ్ళిపో బయటికి వెళ్ళిపో.
కొట్టేస్తాను గట్టిగా.
వెళ్ళి బయట పట్టుకొని వెళ్ళిపోయమ్మా.
పిచ్చి నీకు చీరమన్నా అలా చింపిసాడు. వెళ్ళు ఇప్పుడు, వెళ్ళు ఇప్పుడు వెళ్ళు. ఉండు కాముండు ఇప్పుడు. ఆ, బయటికి తీసుకెళ్ళన్నావు.
చింపేస్తుంది చేస్తాను.
నేను పడుకుంటే పడుకుందని తల కింద పిల్లోస్ తీసి అవతల గేట్ దగ్గరికి ఇసిరింది.
దాని ఫోన్.
తెచ్చుకున్నాను మళ్ళీ. మళ్ళీ నువ్వు వచ్చినప్పుడు తీసేస్తుంది. ఈరోజు నేను బయటికి తీసుకెళ్ళే సమస్యే లేదు, అర్థమైందా? నీకు ఇవన్నీ అర్థమవుతాయిరా.
ఇదా ఇదా, ఇది పట్టుకొని వెళ్ళు.
వెళ్ళి నీ గిన్నె తెచ్చుకోరా అంటే తెచ్చుకోవు.
ఇదమ్మా, ఇదా గొలుసు, గొలుసు పట్టుకొని వెళ్ళు, వెళ్ళు. అదా గొలుసు తీ.
వెళ్ళు, మెడకి గొలుసు కట్టుకొని నువ్వు వెళ్ళు, తిరిగి వచ్చి వెళ్ళు బయట. వెళ్ళరా వెళ్ళు.
ఇది గొలుసు కట్టుకెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఏయ్ తీసుకొని రా, వెళ్ళి బయట పడేసావా? తీసుకొని రా,
ఇంత లేదు.
తీసుకురారా, అవి తీసుకొని రా, బయటికి తీసుకెళ్తాను వెళ్ళు. ఇంకేటి ఉన్నాయా తీసుకెళ్ళిపోవడానికి? ఇంకేం బ్యాలెన్స్ ఉన్నాయా? నేను ఉన్నానా? అటు చూడు, ఇంకేటి ఉన్నాయో వెతుకుతున్నాడు.
ఫోన్ కూడా తీసి
తోలు తీస్తున్నాడికి. ఏయ్
బట్టలు చింపేద్దాం.
అమ్మ, నువ్వు వాడికి సలహాలు ఎందుకు ఇస్తావు నువ్వు? వాడికి అర్థం అవ్వలేదు అనుకున్నా మేము.
దాని బట్టలు చింపి అమ్మ, బట్టలు చింపి రాయ్. ఆ బట్టలు చింపి అదా దాని బట్టలు ఉన్నాయి సిరి.
పిచ్చోళ్ళు.
దాని బట్టలు ఉన్నాయి సిరి. సీ అదా అక్కడ ఉందా?
నేను తెచ్చుకుంటున్నా పిల్లు సెల్లి. నువ్వెందుకు వస్తావు? నేను తెచ్చుకుంటున్నా వెళ్ళు, లేదా నువ్వు తీసుకొని రా, నేను రాను. చూడు.